నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మా ఇంటి దగ్గర ఒక పక్షి పిల్లను పెట్టింది. గుడ్డు పెట్టి పొదిగి పిల్లకి రెక్కలు వచ్చే స్థాయికి వచ్చింది. ఆ రెక్కలు వచ్చిన పిట్ట ఎగరడానికి భయపడుతోంది. తల్లి దాన్ని కిందకు తోస్తుంది. పిల్ల రెసిస్ట్ చేస్తుంది, తల్లి కిందకు తోస్తుంది. ఒక స్టేజ్ తర్వాత పిల్ల ఫోర్స్గా కిందకు వచ్చింది. వచ్చిన తర్వాత ఇన్వేరియబుల్గా రెక్కలు ఆడించింది, కొంత ఎగిరి కింద పడింది. మళ్ళీ ప్రయత్నం చేసింది. తర్వాత 3-4 ప్రయత్నం తర్వాత ఎగిరిపోయింది. ఎగిరి మళ్ళీ తల్లి గూడు దగ్గర చేరింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే పక్షి మనకు నేర్పుతున్న పాఠం ఇది. పిల్లలకి వాళ్ళు ఒక స్థాయికి వచ్చిన తర్వాత రెక్కలు వస్తాయి. రెక్కలు వచ్చిన తర్వాత వాళ్ళని ఎగరకుండా చేసేది ఎక్కువ భాగం ఇంట్లో వాళ్ళే. పిల్లలు ఎగిరిపోతారేమో అన్న భయం, మళ్ళీ రారేమో అన్న భయం, వచ్చినా మన పట్టించుకోరేమో అన్న భయం. ఈ భయాల కారణంగా పిల్లలని ఎదగనివ్వకుండా, ఎగరనివ్వకుండా చేసేవాళ్ళని చాలామందిని చూస్తున్నాం. ఒకళ్ళిద్దరు కాదు, చాలామంది. ఇది వాళ్ళకి పిల్లల మీద ఉండే ప్రేమ ఒకటి, మొదటి కారణం అదే. రెండో కారణము, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోతే మా పరిస్థితి ఏమిటనేది రెండు కారణం. ఈ రెండు కారణాలు ఒక స్థాయిలో ఒకటి, ఇంకొక స్థాయిలో ఇంకొకటి సూపర్సీడ్ చేస్తూ ఉంటాయి. ఇనీషియల్ స్టేజ్లో ఏమో పిల్లల్ని వదలలేనితనం, ఏమో వదిలేస్తే నా కొడుకు ఏమైపోతాడు, నా కూతురు ఎక్కడ ఉంటుందో, ఎలా ఉంటుందో, అసలు ఎలాగో అన్న భయం. అది మొదటి దశ. రెండో దశలో ఏమిటంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు, నాకేదైనా అయితే, నాకేదైనా అవసరమైతే, మే ఇద్దరమే ఉంటే మా పరిస్థితి ఏమిటి, మమ్మల్ని ఎవరు చూస్తారు, మా అవసరాలు ఎవరు చూస్తారు. ఇది బహుశా మానవ హ్యూమన్ నేచర్లో ఉన్న ఇదై ఉండొచ్చు. కానీ మన పిల్లల ఎదుగుదలకి మనం అడ్డంకైతే, మన పిల్లల ఎగరడానికి మనం ఇబ్బంది అయితే, ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళు అయిన తర్వాత వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకుంటే జీవితంలో ఏం చేసామంటే ఏం చేసి ఉండకపోవచ్చు. ఓకే, నాకు జీవితంలో ఏం చేయాలని లేదు, నేను ఇలాగే ఉంటాను. మనం ఏదో ఒక సినిమా చూసాం. ఆ సినిమాలో మా నాన్నకి నేనే గోళీ ఇస్తే చాలు, నేను ఎక్కడికో వెళ్ళి డబ్బులు సంపాదించి మా నాన్న ఫోన్లో అడగక్కర్లేదు, మందేసుకున్నామని అడగక్కర్లేదు అంటాడు హీరో. అది కూడా ఒక కాన్సెప్ట్, అది కూడా కరెక్టే, ఇది కూడా కరెక్టే. కానీ పిల్లలు ఎగరాలని అనుకుంటున్నారా లేదా, ఎగరాలని అనుకుంటే దానికి మనం అడ్డం అవుతున్నాము, ఇది ఒకటి ఆలోచించండి. రెండోది, ప్రపంచంలో ఇలా ఎగరాలి అని కనుక ఎవరూ అనుకోకపోతే ప్రపంచం ఇంత ముందుకు వచ్చేది కాదు, ఇంత పురోగమనం ఉండేది కాదు. అది ఏ విషయంలో అయినా, మీరు ఆర్థికంగానండి, సాంకేతికంగానండి, కల్చర్లో కానండి, మీరు ఏ రంగంలో తీసుకున్నా పాత తరం అయిపోతుంది, కొత్త తరం వస్తుంది. కొత్త తరం కొత్త అవకాశాలు వెతుక్కోవాలి, కొత్తగా ఆలోచించాలి, కొత్తగా ముందుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే పురోగమనం ఉంటుంది. లేకపోతే తిరోగమనమైనా అవుతుంది, యథాతథ స్థితి అయితేనే అవుతుంది. చాలా సందర్భాల్లో యథాతథ స్థితి కంటిన్యూ కాదు, అది ఆగిపోతుంది. యథాతథ స్థితి కంటిన్యూ కానప్పుడు జరిగేది ఏమిటంటే తిరోగమనమే. అందుకని మీరు డేకినా పర్వాలేదు కానీ ముందుకే వెళ్ళాలి, అక్కడ ఆగకూడదు. ఇది జీవితం నేర్పే పాఠం, పక్షి నేర్పే పాఠం. పక్షి కూన పైనుంచి కింద పడ్డ తర్వాత కూడా అది అక్కడ ఆగిపోలేదు. ఎగరడానికి ప్రయత్నం చేసింది, ఎగిరింది, కింద పడింది. కింద పడిన తర్వాత రెక్కలు కిందకి పైకి ఆడిస్తూ ముందుకే కదిలింది, వెనక్కి రాలేదు అది. అది పక్షి నేర్పుతున్న పాఠం. ఇది జీవిత పాఠం.